ప్రజా సమస్యల పరిష్కార వేదికగా ప్రజా దర్బార్ నిర్వహించిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు. పెందుర్తి నియోజకవర్గం సుజాతనగర్ క్యాంపు కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు.
ఓకే.
మరి ఆ పంచాయతీలో ఫండ్ శాంక్షన్ చేసినప్పుడు ముందు వాళ్ళ ఎమ్మెల్యే
ఓకే.
ఎంఆర్ఓ వచ్చి ఏమన్నాడు అక్కడి నుంచి చెప్పు. మాట్లాడి నీకు న్యాయం చేయాలి. నేను మాట్లాడతాను. నీకు న్యాయం చేయిస్తాను. మీ ఏదైతే తప్పుడుగా మీ ఆస్తి వాళ్ళ పేరుని ఎక్కించుకున్నారో ఎంఆర్ఓ గారిని రికార్డు నేను చూసి నేను మాట్లాడి చేయిస్తాను సార్. అమ్మా, కొత్త పెన్షన్ జనవరిలో వస్తే అప్పుడు పెట్టిస్తాను. ఫోన్ ఎంఆర్ఓని పిలిపించి నీకు వెరిఫై చేయించి న్యాయం చేస్తాను. తప్పకుండా చేస్తాను, తప్పకుండా చేస్తాను తల్లి. నువ్వు రాసి ఇప్పుడు సచివాలయంలో హౌసింగ్ పెట్టుకుంటున్నారు కదా, అక్కడ పెట్టుకున్నావా? పెట్టుకున్నావా? ఓకే కదా, చూస్తాను, రాస్తాను. బాగున్నారా? టెంపుల్ డెవలప్ కమ్యూనిటీ హాల్ అంటే దేంట్లో దాంట్లో పెడతాను. టెంపుల్ డెవలప్మెంట్కి ఫండ్ ఉండదు, కమ్యూనిటీ హాల్ అయితే ఇస్తాను నేను. కూర్చో.
ఇది హౌసింగ్ వాళ్ళని రెగ్యులేషన్కి చేయిస్తాను. వచ్చేసిందా? పట్టా ఇచ్చానంటే పొజిషన్ ఏదన్నా మ్యూచువల్ అక్కడ వాళ్ళు ఇక్కడ, ఇక్కడ వాళ్ళు అక్కడ.
Okay sir.
Community వాళ్ళ
Okay sir.
ఏం చేస్తే వీళ్ళకి రేషన్ కార్డు వస్తుందో ఆ విధంగా పెట్టించు. మీ నెంబర్ ఉంది కదా, మాట్లాడు. ఏమ్మా, మ్యూచువల్ ఎవరైనా ఉన్నారు ఇక్కడి నుంచి అటు వెళ్ళే వాళ్ళు ఎవరు?
Okay sir.
కానీ పార్కులు కానీ అన్నీ కూడా పెట్టాము. ఎక్కడుందో పర్సూ చేసి ఇమీడియట్గా శాంక్షన్ చేస్తాను, చేయిస్తాను. చేయించి చేయిస్తాను.
వచ్చండి.
ప్రతి శనివారం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి శనివారం కూడా ప్రజల దగ్గర అర్జీలు తీసుకుని సీఎం ఆఫీస్కి, సీఎం డాష్ బోర్డుకి పంపించమని, ఏ స్థాయిలో అయ్యే కార్యక్రమం ఆ స్థాయిలో కంప్లీట్ చేసి పెట్టమని ప్రజలకి ఆదేశాలు ఉన్నాయి. మరి మేము ఇవి మన పల్లెకి మన ఎమ్మెల్యే కార్యక్రమంలో తీసుకుంటున్నాం కాబట్టి అన్ని శనివారాలు పెట్టకపోయినా ఇక నుంచి క్రమం తప్పకుండా ప్రతి శనివారం కూడా ఒక 2-3 గంటలన్నా ప్రజల దగ్గర ఈ అర్జీలు తీసుకుని సీఎం డాష్ బోర్డుకి పంపించి సీఎంఓ ఆఫీస్ నుంచి ఇమ్మీడియట్గా వాళ్ళకు సమాధానం వచ్చే విధంగా ఈ ప్రక్రియ ఉంటుంది. ఏదన్నా భూమి సరిగ్గా పట్టాదారు పాస్ పుస్తకం లేకపోయినా, కొలతలు సరిగ్గా సర్వే జరగకపోయినా, ఎవరన్నా ఆక్రమించుకున్నా, లేకపోతే ఇల్లు లేని వాళ్ళు, పెన్షన్ రాని వాళ్ళు, ఇతరత్ర కరెంటు లేని వాళ్ళు, పట్టాలు చాలా కాలం నుంచి పట్టాలు పొందలేని వాళ్ళు, ఇలా అన్ని రకాల కంప్లైంట్లు కూడా సీఎంఓకి పంపించడం, అక్కడి నుంచి సంబంధిత అధికారులకు పంపించి నేరుగా ఫిర్యాదు చేసిన వాళ్ళకే సమాధానం వచ్చే ప్రక్రియే ఈ ప్రజా దర్బార్. మరి దీన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి అందరినీ కోరుతా ఉన్నా. ప్రతి శనివారం క్రమం తప్పకుండా, ఎప్పుడన్నా అసెంబ్లీ ఉన్నప్పుడు అలాంటప్పుడు అయితే చెప్పలేం కానీ ఇంకా ప్రతి శనివారం కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. ప్రజా సమస్యలు తీరే వరకు ఇది నిరంతర ప్రక్రియ. దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి మీడియా మిత్రుల ద్వారా ప్రజలను కోరుకుంటా ఉన్నాం.